హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ ఇడ్లీ దోశలకి చిన్న చిట్కా అయితే చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. జాబులకి వెళ్ళేవారు, చిన్నపిల్లలు ఉన్నవారు రోజు గ్రైండర్ కడగాలి అన్నా పప్పు నానబెట్టాలి అన్నా కొంచెం కష్టంగానే ఉంటుంది. అలా అని బయట నుంచి పిండి కొనుక్కు తెచ్చుకుంటున్నారు. కానీ వారు ఏ నీళ్ళు వాడారో, ఎంత శుభ్రంగా చేస్తున్నారో అన్నదే తెలియదు. మీకు ఈ వెట్ గ్రైండర్లో పిండి బాగా ఒదిగి ఉండేటట్టు, అలానే మనం పిండి వారం రోజులు పాడవకుండా ఉండేటట్టు చిన్న చిట్కా అయితే ఫాలో అవుదామండి. నేను ఇక్కడ రెండు గ్లాసులు మినపప్పు తీసుకున్నానండి. అది కూడా తొక్కపప్పే తీసుకున్నాను. నేను ఇలా వారానికి ఒక్కసారి మాత్రమే పప్పు అయితే వేసుకుంటాను. దీనికి చిన్న చిట్కా ఫాలో అవుతే మనకి పిండి పులవకుండా ఉంటుంది. అలానే రెండు గ్లాసులు తీసుకున్నాను కదండి. మనం రెండు గ్లాసులు రెండు విధాలుగా వేసుకుందాం. ఎలా అంటే ఒక గ్లాసు ఇడ్లీకి, మరొక గ్లాసు దోశలకి. ఇలా నేను నానాక కూడా దీన్ని వేరైతే చేస్తానండి. ప్రస్తుతానికి మనం ఒకే దాంట్లో నానబెట్టుకున్నాం. అలానే మనం ఇక్కడ రెండు గ్లాసులన్నర బియ్యం అయితే తీసుకున్నామండి. అంటే ఒక గ్లాసు మినపప్పుకి. ఇలా మనం ఇవి రేషన్ బియ్యమే తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కుందామండి. ఎందుకంటే ఈ బియ్యం పాడవకుండా ఉండటానికి చాలా పౌడర్లు అయితే కలుపుతూ ఉంటారు. అలానే పెంకు పురుగులు కూడా ఉంటాయి. తెల్లగా వచ్చేటట్టు ఇవి మాత్రం కడిగి అప్పుడు నానబెట్టుకోవాలండి. ఉదయం నానబెడితే మనకి సాయంకాలానికే సరిపోతుంది. అంటే ఒక ఆరు ఏడు గంటలు సరిపోతుంది. అలానే ఇందులో నేను ఒక స్పూను శనగపప్పు, ఒక పావు టీ స్పూను మెంతులు అయితే వేసానండి. మెంతులు మనకి మంచి కలర్ వస్తుంది, శనగపప్పు మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా ఇది కూడా ఒకసారి కడిగేసి పక్కనైతే నీళ్ళు వేసి పక్కన పెడదాం. ఇలా పక్కన పెట్టాక దీన్ని మనం వేరేగా నానబెట్టుకున్నాం కదండి. మనం పప్పు కడిగాక అప్పుడు మనం రెండు భాగాలుగా చెయ్యాలి. ఎందుకంటే మొదటే రెండు రెండు గ్లాసుల్లో వేసి నానబెట్టచ్చు కదమ్మా మీరు అనొచ్చు. అయితే ఈ తొక్కపప్పు కదండి, మనం రెండు సార్లు ఇవి కడగవలసి ఉంటుంది. అలా కాకుండా మనం సమానం కొలతల్లో తీసుకున్నాం కాబట్టి నానిన తర్వాత మనం వేరు చేద్దాం. దీన్నైతే ఒక ఆరు నుంచి ఎనిమిది గంటలు పక్కనైతే పెట్టేద్దామండి. బియ్యం ఆల్రెడీ కడిగేసాం కాబట్టి నానిన తర్వాత రెండు మూడు సార్లు కడిగితే సరిపోతుంది. అలానే పప్పు అయితేనండి మనకి అక్కడక్కడ నేను తొక్క ఉండేటట్టే కడిగానండి. మనం అసలు మనకి కుదిరితే సగం వరకు ఉంటే మంచిదేనండి, కానీ నల్లగా ఉంటుందని ఇష్టపడరు పిల్లలు.
అందుకే నేను కొంచెమే ఉండేటట్టు చూసుకున్నా. అలానే ఈ పప్పుని మనం రెండు భాగాలుగా చేద్దాం. మీకు స్టీలు లోటా ఉన్నా సరేనండి, లేదంటే ఒక డబ్బా ఉన్నా సరే మనం పప్పు ఈక్వల్గా తీసుకుందాం. ఒకవేళ వెల్తిగా వచ్చిందనుకోండి, మరో డబ్బాను కూడా వెల్తిగా ఉంచుదాం. బరాబరీ వచ్చిందంటే బరాబరీ తీసుకుందాం. ఇక్కడ మనకే బియ్యం కొలత అయిపోయింది కాబట్టి అండి వాటితో పని లేదు, ఇవి మాత్రం సగం తీసుకుందాం. అలానే మనం పప్పు నానబెట్టినప్పుడే ఒక్కొక్క లోట ఐస్ని అయితే ఫ్రిడ్జ్లో పెడతానండి. ఆ ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని గడ్డ చెయ్యాలి. దానివల్లే మనకి పిండి ఉరుమవటానికి ఉపయోగపడుతుంది. మీకు మామూలు పెద్ద గ్రైండర్ ఉన్న వాళ్ళకైతేనండి మనం ఐస్ అయితే వేయవలసిన పని లేదండి. కానీ వెట్ గ్రైండర్కి మాత్రం తప్పనిసరిగా ఐస్ వేయాలి. చూసారా, నేను రెండు లోటా ఒకటి డబ్బా ఒకటి చేశానండి. మీకు ఒక చిన్న చిట్కా చెప్పన, మన ఫ్రిడ్జ్లో ఇలా ఐస్ ఉంటే కరెంటు పోయినా ఇరవై నాలుగు గంటలు మనకే ఫ్రిడ్జ్ కూలింగ్ తగ్గకుండా ఉంటుంది. అందుకే నిలవ పెడతానండి. పెట్టేటప్పుడే కొంచెం మంచినీళ్ళు పెట్టి ఉంచుతా. ఇలా పప్పు వేస్తాం కదండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫస్టే ఇంకా నీళ్ళు అయితే వేయమండి, ఐస్ మాత్రమే వేస్తున్నాం. ఇంకా నీళ్ళతో పని లేదు. ఆ తిరిగేటప్పుడు అది అలాగే కరుగుతూ మనకే నీళ్ళు అయితే అందిస్తూ ఉంటుంది. గుర్తు పెట్టుకోండి, పప్పు అయితే ఎంత వేసామో అంత మాత్రమే ఐస్ అయితే వేసుకోండి. అయితే మనం ఇక్కడ నీళ్ళు అయితే వేసే పని లేదండి, ఇవే సరిపోతాయి. ఇవి ఐస్ వల్లేనండి వెట్ గ్రైండర్లో పిండి ఒదిగి వస్తుంది. మన యాంకర్ సుమా గారు ఒక్క కప్పుకి పన్నెండు కప్పులు ఒదిగి వస్తుంది పిండి అంటారు కదా, ఇక్కడ మనకి పదిహేను కప్పులు వచ్చినా ఆశ్చర్యం పడక్కర్లేదండి. అయితే పప్పు కూడా వాడేటప్పుడు దేశవాళీ పప్పు వాడుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిది. అలానే ఇది ఆర్గానిక్గానే పండుతుందండి, ఎవరో కంగారు పడాల్సిన పని లేదు. కాకపోతే కుదిరినంత వరకు దేశవాళీ పప్పుని వాడుకోవటానికి ప్రయత్నించండి. అలానే మనం ఈ బియ్యం కడిగి తీసుకుని రెండుసార్లు మనం వేరే ఇంకా తీసిన పప్పు ఉంది కదండి, అది ఇది కలిపి మరొకసారి ఒకసారి నీళ్ళు వేసుకుని తొలిచేసుకోండి. ఎందుకంటే అండి ఇన్నిసార్లు కడగటానికి కారణం మనం రేషన్ బియ్యం తీసుకున్నాం కదండి, అందుకని. అయితే ఇందులో నీళ్లు లేకుండా నేను మొత్తం పప్పు ఈ బియ్యాన్ని ఒక పక్కకైతే తీసేద్దామండి. ఎందుకంటే మనం ఇక్కడ రైస్ వేస్తాం కాబట్టి ఇక్కడ నీళ్ళు ఏమీ లేకుండా చేసుకుందాం. ఇలా చేయటం వలనండి మనం రెండు గ్లాసులు నర బియ్యం వేసాం కదండి, మూడు గ్లాసులు వేసినా మనకి దోశలు గుల్లగానే వస్తాయండి. అలానే మనం ఆడేటప్పుడు మాత్రం దోశల పిండి కొంచెం గట్టిగా ఆడుకోవాలి. మీకు వారం రోజులు పిండి ఎలా నిలవ ఉంటుందో కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. మనం వారం అంతా కూడా వీటిని భద్రపరచుకోవచ్చు, దానికి ఒక చిట్కా అయితే ఉంది. అలానే మనం ఈ మినప్పిండి మీకు రుబ్బేటప్పుడే తెలిసిపోతుందండి ఎంత మనకి స్మూత్గా ఉంటుందో. అయితే చాలామంది మూడు ఒక గ్లాసు పప్పుకి రెండు గ్లాసులు వేస్తారండి. మన వెట్ గ్రైండర్కి అయితే రెండు గ్లాసులే వెయ్యాలి, లేదా రెండున్నర వెయ్యాలి. కానీ అండి ఇక్కడ మనకి నాలుగు గ్లాసులు నూకైతే పడుతుందండి. తర్వాత మనం నిలవ పెడతాం కదండి, నిలవ పెట్టే పిండికి మనకి ఒక అర గ్లాసు తక్కువ వేసుకుంటేనే మంచిది. ఎందుకంటే మొదటి రోజుని కొంచెం గుల్లగా ఉంటుందండి. మరు మరుసటి రోజుకి నూక పిండి ఒదిగిపోయి నూక ఎక్కువ అవుతుంది. అందుకే మనం తక్కువ నూక కలుపుకోవాలి. నిలవ పెట్టే ప్రతి పిండికి కూడా తక్కువ నూక కలుపుకోవాలి. నేను ఇక్కడ మూడు గ్లాసులు నర నూక నాలుగు గ్లాసులు పట్టేసిందండి. అయినా కూడా ఇడ్లీలు ఎలాగున్నాయో కూడా మీరే చెప్తారు. కానీ ఇలా మనం చిన్న చిన్న చిట్కాలండి, ఇదేం పెద్ద ఖర్చుతో కూడింది కూడా కాదు. ఆ చిట్కాలు ఫాలో అవుతే మనం చక్కగా మన ఇంట్లో ఉపయోగించుకోవటానికి చాలా మంచి ఐడియాగా ఉంటాయి. ఇక్కడ నేను నాలుగు గ్లాసులు తీసేసుకున్నానండి. ముందు మూడున్నర తీసుకున్నాను, కానీ నేను కలిపే విధానంలో నాకు చాలా తక్కువ అనిపించింది. మనీ ఆ అర గ్లాసు కూడా వేసేసుకున్నా. ఇక్కడ మనం నూక కూడానండి బాగా నానిన తర్వాత కడుగుతూ ఉంటారండి. అలా కడగొద్దు. మనం రెండు సార్లు అయినా వెంటనే కడిగేసుకుని నీళ్లు వేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. అలా నానిన తర్వాత మనీ ఒకసారి రెండు సార్లు నీళ్లు వేసేసి అప్పుడు వంచేయండి. అలా చేస్తే నూక చాలా నీట్గా మనకు శుభ్రమవుతుంది. చూసారా, ఇక్కడ మీకు పిండే చెప్తుంది ఎంత పిండి ఒదిగుందో మీకు. లేదంటే అది అలా ఉండదండి, ఇలా జావగా ఆడిపోయి ఉంటుంది. అయితే ఎప్పుడు కూడా గ్రైండర్లో ఎక్కువ మనం నిలవ పెట్టేటప్పుడు పిండి ఎప్పుడు కూడానండి పలసగా ఉండకూడదు. నాకు ఇంకా ఇది కొంచెం పలసగానే అనిపించింది. నేను ఇంకా ఎక్కువైనట్టు చెప్పాను కదండి, ఐసు చిన్న ముక్క అయితే తీసేసాను. ఇంకా ముక్క ఉండగా తీసేసి మనం వేరే పిండిలో కలిపేసాను. ఇలా మనం చిన్న చిన్న ఐడియాలండి. అలానే మనం ఫ్రిడ్జ్లో భద్రపరుచుకున్నప్పుడు చాలామంది ప్లాస్టిక్ డబ్బాలు వాడతాం కదండి. ఈ ప్లాస్టిక్ డబ్బాలు వాడటం వల్ల అండి పిండి పులిసిపోయే అవకాశం ఉంటుంది. కానీ మన స్టీల్ డబ్బాల్లోనే భద్రపరుచుకుంటే ఇది కూలింగ్ బాగా లాగుకుని మనకే పిండి ఏమాత్రం కూడా పులవకుండా ఉంటుంది. అలా మనం నూకైతే నానిపోయిందండి. మనం చక్కగా నూకని పిండేద్దాం. గుర్తుపెట్టండి, మీరు ఫస్ట్ వెయ్యగానే నూకని కడిగేసుకోండి. అలా అయితే మనకి నీట్గా ఉంటుంది. ఎందుకంటే మనం నానాక కడగటం వలన మనం కొన్ని పోషకాలు పోవటానికి ఉంటుంది. అందుకే నేనైతే వెంటనే కడిగేసి లాస్ట్న నీళ్ళు వేసి ఉంచుతానండి. చూసారా, ఇలా పిండితేనే మనకి నీరైతే మొత్తం వచ్చేస్తుంది. పిండి అయితే తీసేద్దాము. తీసేసి దోశల పిండి కూడా వేసేసుకుందాం. చూసారా, ప్రతి దాన్ని కూడానండి మనం ఒక చిట్కాగా చేసుకుంటే చక్కగా మనకి ఎన్నో ఉపయోగాలు అయితే ఉంటాయి. చూసారా, వెట్ గ్రైండర్లోనండి ఉరుము అవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఇడ్లీ జిగురైతే వస్తుందండి. అందుకే ఈ ఐస్ వేసిన కాడి నుంచి నాకు మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అండి అందరికీ పెద్ద పెద్ద గ్రైండర్లు ఉండవు, అయినా ఈ జాబులకు వెళ్ళేవారు అది అక్కడికి ఇక్కడికే మారేటప్పుడు పెద్ద గ్రైండర్లని మార్చుకోలేము. అందుకే ప్రతి ఒక్కరూ వెట్ గ్రైండర్ కొనుక్కుంటాం. కానీ అందరూ బాధపడే ఈ విషయం మీకు అందరికీ తెలియాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇది మా బుజ్జి తోట ఛానల్లో కూడా వీడియో అప్లోడ్ చేశాను. మనీ అందరూ అడిగారని మరికొన్ని వివరాలు జోడించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. అయితే వారం అంతా ఎలా వస్తుందమ్మా అని మీకు ఒక డౌట్ రావచ్చు. అయితే మీరు ఆదివారం జాబులకి వెళ్ళేవారు ఆదివారం ఈ ఇలా నానబెట్టండి. అయితే ఆదివారం నానబెట్టారు కదండి, సోమవారం, మంగళవారం, బుధవారం కూడా ఇడ్లీ పిండి వస్తుంది. అంటే మీకు సోమ మంగళవారం ఇడ్లీ వేసుకోండి. తర్వాత మూడవ రోజుకి కొంచెం ఇడ్లీ పిండి పులుస్తుంది. అప్పుడు మనం కాస్త జీలకర్ర వేసుకుని ఊతప్పం వేసుకోండి, అంటే రొట్టుగా వేసుకోండి. అప్పుడు మనకి జీలకర్ర ఉంటుంది కాబట్టి మనకి గ్యాస్ లాంటి ఇబ్బందులు లేకుండా మనకి ఉపయోగపడుతుంది. మనకి ఇక్కడ మూడు రోజులు అయిపోయింది కదండి, మనకి ఇంకా దోసల పిండి ఉంది. దోసల పిండి మనం గట్టిగా ఆడుకుంటున్నాం కాబట్టి అది పులవకుండా ఉంటుంది. తర్వాత మనం పెట్టేది స్టీల్ బాక్స్లో కాబట్టి ఏ మాత్రం కూడా పిండి అయితే పులవదండి. అలా మీరు స్టీల్ బాక్స్లో మాత్రమే వాడుకోండి. అయితే దోసల పిండి మరొక మూడు రోజులు వస్తుంది. చూసారా, నేనైతే కొలత ఎలా తీసుకుంటానండి. ఇది పావు కేజీ, గ్లాస్ కూడా పావు కేజీయేనండి. అయితే మీకు మిగిలింది ఒక్కరోజే కదండి, ఏడు రోజులకి. ఆ ఒక్క రోజుల్లో పూరీ చేసుకోవచ్చు, పెసరట్టు చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు, ఇన్ని రకాలు చేయొచ్చు. అలా వారం అంతా కూడా మనం పిండి కొనే పని లేకుండా చక్కగా మనం ఇలా చేసుకోవటం వలన మన పిల్లలకి మంచి ఫుడ్ పెట్టిన వాళ్ళం అవుతాము. ఈ మన ఈ పిండి ఒక రెండు రోజులకే అయిపోయే పిండి మూడు రోజులు వస్తుంది. మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను ఈ వీడియో. నేను ఇంకా దోశలు అయితే దోశల పిండి కూడా వేసేస్తున్నానండి. కొంచెం ఇడ్లీ పిండిలోంచి తీసిన ఐసు, తర్వాత దీంట్లో ఉన్న ఈ ఐస్ కూడా వేసేసి చక్కగా మనం గ్రైండర్ చేసుకుందాం. ఇది మాత్రం కొంచెం ఒక ఈ గ్రైండర్ని ఎప్పుడు కూడా విడిచి ఎక్కడికి వెళ్ళకండి, ఎందుకంటే ఒక ప్రమాదం జరిగింది. ఇలా వేసి పక్కన ఉంటే అప్పుడు ఆ గ్రైండర్ కాలిపోవటం కూడా జరిగింది. కొంచెం అందుబాటులో ఉండండి, ఎందుకంటే ప్రమాదాలు పొంచి ఉంటాయండి. మనం కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది.
ఇలా మనం ఈ పిండిని గట్టిగా ఆడిన తర్వాత మన స్టీల్ బాక్స్లో పెట్టడం వలన ఇది మనకే ఆరు రోజుల వరకు కూడా వంటకే ఉపయోగపడేటట్టే ఉంటుంది. నేనైతేనండి మూడు రోజులు దోశల పిండి ఉంది కదండి, రెండు రోజులు చట్నీ వేసి తింటామండి. మూడో రోజుకి కొంచెం పులుస్తుంది కదండి. మా గోదావరి ప్రాంతంలో అందరికీ ఇష్టమైంది బెల్లం పానకం. బెల్లం పానకం పెట్టుకుని చక్కగా ఆ పానకంలో ముంచుకుని తింటామండి. బాగుంది కదా ఐడియా, మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నా. మరి మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. అయితే నేను ఇప్పుడు వాడుకునే పిండికి మాత్రమే ఉప్పేస్తున్నాను. ఇప్పుడు నేను వాడింది శనివారం అండి, సాయంకాలం టిఫిన్ వేస్తాను. అందుకే ఈ పిండిలో నేను కలిపాను. ఈ పిండిని బాక్స్ మూత పెట్టేస్తున్నా. ఇది నేను ఫ్రిడ్జ్కి కాస్త డ్రీపిజ్జి దగ్గర ఉన్న అరలో ఈ పిండిని అయితే జాగ్రత్త అయితే చేస్తానండి. దోశల పిండి అయితే మాత్రం చాలాసేపు టైం అయితే పడుతుంది. మనం దీన్ని మెత్తగా నలగనిద్దాం. ఇలా చేయటం వలన మనకి ఎంత టైము కలిసి వస్తుందో తెలుసా అండి. ప్రతిరోజు గ్రైండర్లు కడగాలి, అలానే పిల్లల్ని స్కూల్కి పంపించాలి, జాబులకు వెళ్ళాలి. ఈ బాధలు భరించలేక చాలామంది పిండి అయితే కొనుక్కుంటున్నారు. అందుకే మా పిల్లలకి ఈ వీడియో ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేశాను. అక్కడక్కడ నల్లగా ఉన్నదని కంగారు పడకండి, అవి మినప పొట్టు. మనకి ఎంతో కొంత కడుపులోకి వెళ్తే మంచిది అని నేను అక్కడక్కడ ఉంచి కడగటం జరిగింది. చూసారు కదా, పిండి అయితే ఇంకా నలుగుతూనే ఉందండి. ఇలా మనం ఎంత మెత్తగా ఉంటే మనకి దోశలు అంత స్మూత్గా వస్తాయి. అలానే చాలామంది వంట సోడా వాడుతూ ఉంటారు గుల్లదనానికి. అలా గుల్లదనానికి వంట సోడాకి బదులుగా మనం ఒక ఒక చిన్ని గ్లాసుడు పాలు వేసుకుంటే వంట సోడాతో పని లేదు, చక్కగా మనకే వస్తాయి. ఇలా లేదంటే పెరుగు కానీ, ఇలా మన చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవి కొన్ని కొన్ని మనకి ఉపయోగించకపోవటమే మంచిదండి. వంట సోడా అంత మంచిది కాదు, మనకి పోషకాలు ఇరిగిపోతూ ఉంటాయి. అందుకే నేనైతే వంట సోడా వాడకుండా ప్రయత్నం అయితే చేస్తానండి. ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలో వాడాము అంటే మాత్రం అది మాత్రం పిండి పులిసిపోతుంది. ఇది నేను ఇప్పుడు వే వాడేసుకుంటాను కాబట్టి డబ్బాలో కూర్చా. ఇది దోశల పిండి, ఇది ఇడ్లీ పిండి. ఈ రెండు కూడానండి మనం డ్రీపిజ్జి కింద అరలో పెడితే సరిపోతుంది. స్టీల్ డబ్బా కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టగానే కూలింగ్ తీసుకుని మనకే పిండి పులవకుండా ఉంటుంది. నాకు ఒక డబ్బా మూడు రోజులు, మరొక డబ్బా మూడు రోజులు వస్తుందండి. మనం ఇడ్లీ పిండి వెనక్కెట్టి దోశల పిండి వేస్తే దోశ కూడా రాదు మనకి. కాదు, అలాగని మనం ఇడ్లీ పిండే ముందు వాడాలి, దోశల పిండి తర్వాత వాడుకోవాలి. అలా అయితే మనకి సరిపోతుంది. నేనైతే చెప్పాను కదండి, రెండు రోజులు ఇడ్లీ వేస్తాను, ఒకరోజు ఊతప్పం వేసుకుంటా. ఇడ్లీ పిండి అక్కడితో అయిపోయింది. మనీ దోశల పిండి రెండు రోజులు చట్నీ వేసుకుంటా, మనకి మూడవ రోజుని బెల్లం పానకం వేసుకుంటా. ఆ పుల్లదనానికి బెల్లానికి సరిపోతుంది. ఇలా మనం చిన్న చిట్కా ఫాలో అవుతే వారం అంతా మన ఫ్రిడ్జ్లో నిలవ ఉంటుంది పిండ్లు. ఇది బిజీగా ఉన్నవారికి మాత్రమే. కుదిరినంత వరకు అప్పటికప్పుడు పిండి రుబ్బి పులవకుండానే మన పిల్లలకి ఇడ్లీ వేసి పెడితే ఇంకా మంచిది. అలానే చిన్న నూనె రాసి ఇడ్లీ వేయటం వలన మనకి ఇడ్లీ అంటుకోకుండా వస్తాయండి. నేనైతే ఇలా వారానికి నాకు ఒక్కసారి మాత్రమే కుదురుతుంది. మాకు ఎలాగా చిన్నపిల్లలు లేరు కాబట్టి పర్వాలేదు. కానీ చిన్నపిల్లలు ఉన్నవారు మాత్రం అప్పటికప్పుడు రుబ్బి పెట్టడానికి ప్రయత్నించండి. ఇలా ఇడ్లీలన్నీ వేశాక మీరే చూడండి ఎంత నూక, నేను ఒక వంతుకి నాలుగు వంతులు నూకైతే వేశానండి. కానీ ఇడ్లీలు అయితే చాలా స్మూత్గా ఉన్నాయి. ఇంకా ఈ రోజుకైతేనండి సరిపోతుంది. కానీ రేపటికి నూక మనకి ఎక్కువ అవుతుంది. అందుకే వేసేటప్పుడు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఈ ఇడ్లీలు అయితేనండి మీకు ఉడికాక కూడా చూపిస్తాను. మనకి ఇడ్లీ ఎప్పుడు కూడా అండి నూక ఎక్కువ అయితే ఇడ్లీ పెరుగుతుంది. కానీ నూక తక్కువైతే మనకి ఇడ్లీ వేసినంత ఉండకుండా కొంచెం తగ్గుతుంది. మీకు ఇడ్లీ ఆవిరి తీసినప్పుడు మీకే చూపిస్తా. ఎంత మృదువైన ఇడ్లీలు రావటానికి కారణం మనం వేసేది ఐస్ అండి. ఐస్ వల్లే ఇది సాధ్యం. చూసారు కదా ఎంత స్మూత్గా ఇడ్లీ అయితే వచ్చాయో. అలానే మీకు కుదిరితే చక్కటి సిరిధాన్యాలతో కూడా మనం ఇడ్లీలను అయితే వేసుకోవచ్చు. కుదిరినంత వరకు మన పిల్లలకి మార్చి మార్చి ఇడ్లీలు పెట్టడానికి ప్రయత్నించండి. అలానే చట్నీ చేయలేకపోయినప్పుడు ఒక చిట్కా ఉందండి. మన ఇంట్లో చిన్న మావకాయ కానీ లేదా ఆవకాయ కానీ ఊట తీసుకోండి. దాంట్లో చక్కగా పెరుగు కలుపుకోండి. అలా కలిపితే మనకి అత్యంత అవసరం అయినప్పుడు ఆరోగ్యం ఎవరికైనా ఇంట్లో చేయలేని సమయంలో ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనకి వేడి చేయదు, ఇడ్లీలో కూడా సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎంతో ఉరుకులు పరుగులు పెట్టే మీకు ఏదో ఒక రోజు ఏదో అలసట వస్తుంది. అలాంటి సమయంలో ఈ చట్నీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. అందరం బాగుండాలి, అందులో ఈ అమ్మ ఉండాలి. బాయ్ తల్లులు.